ఉద్యోగుల బదిలీలపై నిషేధాన్ని ఎత్తివేయాలి. తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం సమావేశంలో తీర్మానం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, తక్షణమే కౌన్సిలింగ్ పద్ధతిలో ఉద్యోగుల సాధారణ బదిలీలు నిర్వహించాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం తీర్మానించింది. ఆదివారం నాంపల్లిలోని గెజిటెడ్ ఆఫీసర్స్ భవన్లో తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ ఈ సమావేశాన్ని ప్రారంభించి ఉద్యోగుల సమస్యలు, సర్వీస్ అంశాలపై చర్చించారు. అనంతరం 17 అంశాలతో కూడిన తీర్మాన ప్రతిని ప్రవేశపెట్టగా కేంద్ర సంఘం కార్యవర్గంలో పాటు 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగుల ఫోరం, 54 శాఖల ఫోరంలు ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించాయి. జిల్లాల వారీగా, శాఖల వారీగా టీజీఓ ఫోరంల ఏర్పాటుకు కేంద్ర సంఘం ఆమోదం తెలిపింది. ఈ తీర్మాన ప్రతిని మంత్రివర్గ ఉపసంఘానికి, త్రిసభ్య కమిటీకి అందించనున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు వెల్లడించారు. సమావేశంలో టీజీఓ కేంద్ర సంఘం అసోసియేషన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. తీర్మానంలోని ప్రధాన అంశాలు: ఉద్యోగుల బదిలీలపై బ్యాన్ ఎత్తివేసి కౌన్సిలింగ్ పద్ధతిని తక్షణమే నిర్వహించాలి. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 4 డిఏ బకాయిలను చెల్లించాలి. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్లో ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలి. ఆర్థిక శాఖలో పెండింగ్లోని సప్లిమెంటరీ బిల్లులన్నీ క్లియర్ చేయాలి. జీవో 317 దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలి. రెండో పీఆర్సీ మధ్యంతర భృతి 5% నుంచి 20% పెంచాలి. వైద్య ఆరోగ్య శాఖలో జీవో 440 142ను సమీక్షించాలి. కొత్త జిల్లాల్లో అదనపు క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయాలి. అధికారులపై అనుచితంగా ప్రవర్తిస్తున్న జిల్లా కలెక్టర్లపై చర్యలు తీసుకోవాలి.